Hello politikos viewers, welcome back to our channel. Johnny Johnny yes papa, Friday వస్తే న్యూ మూవీస్ అబ్బా. ఎస్, మరి ఇవాళ మన మాస్ కా దాస్ Vishwak Sen నటించిన Mechanic Rocky మూవీ అయితే రిలీజ్ అయిపోయింది. ఇప్పటికీ ట్విట్టర్ రివ్యూ కూడా వచ్చేసింది. మూవీ చాలా బాగుంది. ట్విస్టులతో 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 సాగే action, romantic, thriller and lovely movie అని చెప్పేసి. సో మరి విశ్వక్ యాక్టింగ్ రెగ్యులర్గా ఉన్నా కూడా ట్విస్టులతో మూవీ చాలా బాగా హైలైట్ అయింది అని చెప్పేసి మనకి ట్విట్టర్ రివ్యూ అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా ఉంటుంది కదా, వచ్చేసింది. సో ఇంకా ఇప్పుడు మనం ఆడియన్స్ అడిగి తెలుసుకుందాం నిజంగా వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ చేశారో మూవీ. ఈ మూవీలో బ్యూటిఫుల్ హీరోయిన్స్ శ్రద్ధ శ్రీనాథ్ అలాగే మీనాక్షి చౌదరి ఎలా యాక్ట్ చేశారు, ఎలా అభిమానులను ఆకట్టుకున్నారో ఇంకా లేట్ చేయకుండా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళిపోదామా?
ఓవరాల్గా అయితే పర్లేదన్న. ఫస్ట్ హాఫ్ కొంచెం మరీ లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ కొంచెం బాగుంది, ట్విస్టులు చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ హాఫ్ చూసేసరికి అరే రే ఇదేం సినిమా ఎందుకు వచ్చాం అన్న ఒక ఫీల్ అయితే వస్తుంది. ఇంటర్వెల్ వరకు అసలు కంప్లీట్గా ఏం లేదు, కంప్లీట్గా జీరో అసలు.
Okay
second half start అయ్యేసరికి కూడా పోస్ట్ ఇంటర్వెల్ కొంచెం 5 minutes log ఉన్నా సరే తర్వాత వచ్చే ఒక ట్విస్ట్ వల్ల మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది మూవీ మొత్తం. అక్కడ నుంచి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. అండ్ వచ్చే ట్విస్టులు కూడా కొంచెం ప్రెడిక్టబుల్గా అనిపించాయి. అంటే ఒక ట్విస్ట్ పక్కన పెడితే అది కాకుండా మిగతా వచ్చే కూడా కొంచెం ప్రెడిక్టబుల్ అనిపించాయి.
బాగుందన్న ట్విస్ట్లు మంచిగా ఉన్నాయి.
నా మూవీ బాగుంది.
okay
second హాఫ్లో హైలైట్ ఎత్తుంది మొత్తం.
Mechanic Rocky
okay
first half అట్లా అట్లా స్టోరీ గ్యాదర్ చేస్తుంది మనల్ని.
okay
లాస్ట్లో ట్విస్ట్ ఉంటుంది. విశ్వక్సేనే రిలాక్స్.
లాస్ట్కి నా ఒక 2-3 ట్విస్ట్లు ఉన్నాయి, 2 guess చేసినాం, ఇంకోటి హైలైట్ ఉంది ట్విస్ట్.
okay okay.
ఇక
Vishwak Sen acting ఎలా ఉంది అంటే రెగ్యులర్గా యాక్టింగ్ లాగే ఉంది,
అంటే రెగ్యులర్ మాస్ ఉండేదానికన్నా ఇలా కొంచెం తక్కువ ఉంది.
కొంత తక్కువ ఉంది. హీరోయిన్స్ బాగున్నారంట కదా.
హీరోయిన్స్ బాగున్నారు.
ఓకే, ఓవరాల్ మీకు ఎట్లా అనిపించింది మూవీ?
బాగుందన్న.
మూవీ ఎలా అనిపించింది చెప్పు.
మూవీ బాగుందన్న.
Vishwak Sen అంటే ట్విస్ట్లు బాగున్నాయి అంట కదా.
ట్విస్టులు చాలా ఉన్నాయి, అంటే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది మూవీ కూడా.
ట్విస్ట్లు ఉన్నాయి చెప్తే.
ఓకే చెప్పు, అంటే నీకు స్టోరీ ఎలా అనిపించింది, యాక్టింగ్ ఎలా అనిపించింది?
స్టోరీ బాగుందన్న.
ఓకే, అంటే డ్రైవింగ్ నేర్పించే వ్యక్తిగా Vishwak Sen ఎలా అనిపించాడు?
ఒక అట్లా నుంచి ఒక సోషల్ దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, అన్ని ఇస్తాడు.
ఓకే ఓకే, హీరోయిన్స్ బాగా నచ్చారా?
బాగుంది అన్న.
బాగున్నారు.
లాస్ట్లో బాగుంటుంది అన్న సినిమా కూడా అన్న. అందరు కలిసి
వచ్చిందా?
ఒక 2-3 ఫైట్స్ ఉంటే చాలా బాగుంటాయి. హిట్టే అన్న.
అయితే వాళ్ళ ఫ్రెండ్ని సైబర్ ఫ్రాడ్ వాళ్ళు ఇట్లా మోసం చేసి చేయటం వల్ల వాళ్ళ ఇతను కూడా వాళ్ళని ట్రాప్ చేసి పోలీసులు చెప్తారు. బాగుంది సినిమా, సాంగ్స్, హీరోయిన్స్ అంతా కామెడీ కూడా బాగుంది. హర్ష కామెడీ.
అంటే ట్విస్ట్లు బాగున్నాయి కదా సినిమాలో, ఎన్ని ట్విస్ట్లు ఉన్నాయి, ఎలా అనిపించింది?
ట్విస్ట్లు అంటే వాళ్ళు ఇతను ట్రాప్ చేయాలని చూస్తాడు, కాకపోతే వీడే వాళ్ళని ట్రాప్ చేస్తాడు, అదే ట్విస్ట్ అన్న.
ఓకే, మీనాక్షి చౌదరి ఎలా అనిపించింది?
బాగుందన్న యాక్టింగ్. వాళ్ళ అన్న జరిగిన అన్యాయాన్నే ఇతను మెకానికల్ చేస్తాడు.
ఓకే, సాంగ్స్, డాన్స్లు అంటే మాస్కా దాస్ అనే పేరు ఈ సినిమాలో బాగా మోగిద్దంటావా?
అన్నీ బాగున్నాయి. మాస్కా దాస్ అంటే కొంచెమే ఉందన్న యాక్షన్, అంతగానో మాస్ లేదు.
ఓకే, ఆడియన్స్ ఎంజాయ్ చేయొచ్చా? One time watchable?
audience One time watchable, చూడొచ్చు అన్న.
ఈ మధ్య సునీల్ గారిని చాలా సినిమాల్లో చూస్తున్నాము నెగిటివ్ రోలు, దీంట్లో కూడా బాగా చేశాడు. మీనాక్షి చౌదరి గారు కూడా కొంచెం మంచిగా ఉంది, ఫాదర్ సెంటిమెంట్ ఉంది. మూవీ అంతా మెకానిక్ షెడ్ కోసం ఉంటుంది భయ్య. వాళ్ళ ఫాదర్ షెడ్ ఎలా ప్రాబ్లమ్స్ పడితే హైదరాబాద్లో పడితే వీడు ఎలా చేస్తాడు అనేది. ట్విస్ట్లు అయితే మామూలు లేదు భయ్య. బీజిఎం కూడా బాగుంది, మ్యూజిక్ డైరెక్టర్ మంచి లైఫ్ ఇచ్చాడు సినిమాకి. ఇంకా సినిమాలో ట్విస్ట్లు అయితే చాలా ఉన్నాయి భయ్య. ఓవరాల్గా సినిమా అయితే బాగుంది భయ్య, హిట్ అనుకోవచ్చు ఖచ్చితంగా భయ్య.
అంటే విశ్వక్సేన్ హిట్ కొట్టినట్టేనా?
మనం మాట్లాడుకోవచ్చు ప్రీవియస్ సినిమాలో, ఇది కూడా వన్ ఆఫ్ the cinema అనుకోండి, ధమాకా టైప్. నేను మరీ ఫలక్నుమా దాస్ అని చెప్పలేను, ధమాకా అనుకోండి అంతే.
అంటే మాస్ కా దాస్ అనే పేరు ఈ సినిమాలో వినపడిద్దా?
యా షూర్, ఖచ్చితంగా వినిపిస్తుంది అన్న.
హీరోయిన్స్ ఎట్లా ఉన్నారు? మీనాక్షి చౌదరి, శ్రద్ధ Srinath.
హీరోయిన్ is బాగుందన్న. శ్రద్ధా శ్రీనాథ్ అయితే ట్విస్ట్లు వేరే లెవెల్ అన్న. అసలు ఒక్కొక్క ట్విస్ట్
మరో బలగం మూవీ వచ్చిందని చెప్పేసి కూడా అంటున్నారు కదా.
లేదన్న, బలగంతో పోల్చలేమన్న, బలగం వేరు ఇది వేరు అన్న.
ఈవెంట్లో చెప్పారు కదా, సినిమా హిట్ బ్యాక్ అవుతుంది, బ్లాక్ హిట్ అవుతుంది, నాకు చాలా హోప్స్ ఉన్నాయి
సీరియస్గా మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినారు స్పీచ్.
చెప్పిండు.
సీరియస్గా వస్తుంది చూడండి. నిజంగా అంటున్నా కదా, ఏంటంటే మీరు, నేను మళ్ళీ ఇప్పటిదాకా చెప్పిందే మళ్ళీ చెప్తున్నా. ఏంటంటే ఇనియన్ సినిమాలో ఇదే ఒకటే సినిమాకి ఎందుకు వెళ్ళాలంటే మెసేజ్ ఉంది. అంటే నార్మల్గా మా సినిమా కమర్షియల్ సినిమా అట్లా కాదు, సినిమా మొత్తం బాగుంది సీరియస్గా.
సో హీరో క్యారెక్టర్ ఎట్లా ఉందన్న? Vishwak Sen character.
అరే క్యారెక్టర్ చెప్పినారు కదా, అరే అది మెకానిక్ ఉంటాడు అట్లా మెకానిక్ ఉంటాడు, అది ఏముంటుంది సినిమా కూడా సీరియస్ చెప్పాలంటే నేను చెప్పలేను మీకు అట్లా అని చెప్పి.
So movie title చూస్తేనే మాస్ మూవీ టైటిల్ ఉంది.
Mechanic Rocky అని చెప్పి. అవును,
సో సినిమా అంతా క్లాస్గా మాస్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది సినిమా అంతా.
లే మాస్ ఉంటుంది, మాస్ ఉంటుంది. మరీ అంత మన ఫలక్నుమా దాస్ అంత మాస్ ఉంటుంది. కానీ హైలైట్స్ ఏంటంటే ఒకటన మనకి స్టోరీ, విశ్వకన్న సెకండ్ పాటలు, బీజిఎం
ఓకే ఓకే.
అంటే థియేటర్లో ఆడియన్స్ ఎవరు లేరంటే
ఫైట్స్, ఫైట్ టైంలో వచ్చే బీజిఎమ్స్. అంటే మార్నింగ్ టైం కదా, ఎవరు వస్తారన్న సంధ్య దగ్గర చూసి ఇప్పుడు విశ్వకన్న ఉంటాడు ఆడ, సుదర్శన్ దగ్గర, దేవి దగ్గర, ఆర్టిస్ట్ ఎక్స్పర్ట్ దగ్గర.
సో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా, మీకు ఎలా అనిపించింది పెర్ఫార్మ్? ఇద్దరు హీరోయిన్స్ పెర్ఫార్మ్ ఎట్లా?
ఇద్దరు మీనాక్షి చౌదరి ఆమె మస్తు చేసినది. ఇంకొక శ్రద్ధ శ్రీనాథ్ సీరియస్గా మర్చిపోయినా పేరు.
సునీల్ గారి క్యారెక్టర్, సునీల్ గారు.
సునీల్ అన్న క్యారెక్టర్ అంతా బాగానే ఉంది ఆయనది. సునీల్ క్యారెక్టర్ మనం ఫస్ట్ బాగా సీరియస్ అనిపిస్తుంది.
సో అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తావన్నా?
ట్విస్ట్, ఈ ట్విస్ట్ రివీల్ అవుతుంది, చెప్పొద్దు.
అవుట్.
బ్రో ఎలా ఉంది Vishwak Sen Mechanic Rocky?
అన్న Mechanic Rocky సినిమా చూసిన మస్తు అంటే మస్తు ఎగ్జైట్ అయినా. ఎందుకు ఎగ్జైట్ అయినా అంటే నేను ఒక మిడిల్ క్లాస్ వాడిని. మిడిల్ క్లాస్ వాడిని ట్రాప్ చేస్తే అంటే మిడిల్ క్లాస్ వాడిని ఆశ అవసరం చూసుకొని మస్తు మంది మిడిల్ క్లాస్ వాడిని ట్రాప్ చేస్తుర్రు. ఆ మిడిల్ క్లాస్ వానికి ఆ ట్రాప్ చేస్తుర్రు అనే ఐడియా బల్బ్ వెలిగితే అని ట్రాప్ చేస్తుర్రు అని వానికి తెలిస్తే వాడు ట్రాప్ చేయడం స్టార్ట్ చేస్తే ఎట్లుంటా అనేది మెకానిక్ రాకే అన్న.
అంటే ల్యాక్స్ ఎక్కువ ఉన్నాయంట కదా సినిమాలో ఫస్ట్ పార్ట్ లో.
ఎవడు చెప్పిండు అన్న ల్యాక్స్ ఎక్కువ ఉన్నాయని? ఎవడు చెప్పిండు? చూసిరా, చూసే చెప్తురా?
ఓకే అవును, అంటే మార్నింగ్ వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఫస్ట్ పార్ట్ వరకు ఇప్పుడు కూడా ఆడియన్స్ చెప్పారు.
వాళ్ళు నిద్రమబ్బులు వచ్చినట్టు అన్న, నిద్రమబ్బులు వచ్చినట్టు.
ఓకే ఓకే ఓకే
సినిమా చక్కగా చూడుర్రి, మొహం కడుక్కొని చూడుర్రి సినిమాని.
ఓకే,
హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమస్ విశ్వకన్న కూడా అంతే ఫేమస్.
ట్విస్ట్లు బాగున్నాయంట కదా సినిమాలో.
నేను ట్విస్ట్లు ప్రతి 10 నిమిషాలకు ట్విస్ట్ రివీల్ అయితేనే ఉంటుంది. ట్విస్ట్లు ప్రతి ట్విస్ట్కు ఒక ఎగ్జైట్మెంట్ వస్తుంది.
ఓకే, నువ్వు బాగా ఎంజాయ్ చేసావు సినిమాని.
నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన అన్న. నేను ఒక సినిమా లవరు, అంటే నేను మిడిల్ క్లాస్ వాడిని కాబట్టి చెప్తున్నా కదా, ప్రతి మిడిల్ క్లాస్ వాడు వచ్చి సినిమా చూడుర్రి.
ఓకే విన్నారు కదా Mechanic Rocky మూవీ గురించి ఆడియన్స్ ఏం చెప్పారో. ఖచ్చితంగా ప్రతి మిడిల్ క్లాస్ పర్సన్ చూడాల్సిన సినిమా అని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే ఈ సినిమాలో Vishwak Sen యాక్టింగ్ మరీ పీక్స్లో లేకపోయినా స్టోరీకి తగినట్టు తన పర్ఫార్మెన్స్ని చూపించాడు. అలాగే హీరోయిన్స్ మన ఎవరు మీనాక్షి చౌదరి అలాగే శ్రీనాథ్ చాలా బాగా చేశారని చెప్పేసి చెప్తున్నారు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీని ట్రాప్ చేయాలని చూసిన వాళ్ళకి అదే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్ తిరిగి ట్రాప్ చేస్తే ఎలా ఉంటుంది అనేదే స్టోరీ అని చెప్పేసి మనకి ఆడియన్స్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సినిమా అయితే ట్విస్ట్ మీద ట్విస్ట్లు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, ఒకటి రివీల్ అయిపోయేలాగా ఇంకొక ట్విస్ట్, ఒకటి రివీల్ అయిపోయేలోపు ఇంకొక ట్విస్ట్. సో స్టోరీ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు కూడా సినిమాని చూసి ఎంజాయ్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మన మెకానిక్ రాకీ అయితే పెద్దగా హిట్ అవుతుందో లేదన్న విషయం మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక మిడిల్ క్లాస్ ఆడియన్స్కి మాత్రం అయితే బాగా నచ్చింది. చూద్దాం ఈ మూవీ ఎంత హైప్ క్రియేట్ చేస్తుందో, ఎంత బజ్ని ఇంకా క్రియేట్ చేస్తుందో. సో మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి Politikos Vinodam channel. Like, share and subscribe. Click on the bell icon.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.